నిద్ర అన్నం మానేసి నీ కోసం వెతుకుతున్నాం అంటూ తిరుపతి దాడి ఘటనలో బాధితుడు పవన్ తల్లి ఆవేదన వ్యక్తం చేశారు ఈ మేరకు ఈ రోజు ఒక వీడియో విడుదల చేశారు పవన్ ను ప్లాస్టిక్ కర్రలతో చితకబాదిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి ఆ వీడియోలను తల్లి సునీతకు కూడా గుర్తు తెలియని వ్యక్తులు పంపారు పవన్ తల్లిదండ్రుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు భూమన కరుణాకర్ రెడ్డి అనుచరులు అనిల్ రెడ్డి జగదీష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అయితే వీడియోలు బయటకు వచ్చి ఇరవై నాలుగు గంటలు గడిచిన పవన్ ఆచూకీ తెలియలేదు దీంతో పవన్ తిరిగి రావాలంటూ తల్లి సునీత వీడియో విడుదల చేశారు నా పేరు పవన్ తిరుపతి ఎస్పీ గారికి డిఎస్బా డిఎస్పి గారికి నమస్తే సార్ హోమ్ మినిస్టర్ అనితా మేడం గారికి మినిస్టర్స్కి ఎవరైతే నా కోసం రెస్పాండ్ అయినారో అందరికీ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ అనిత మేడం సార్ ఇందులో నేను వేరే వాడిని ఏదో పేదలకి తీసిద్దామని వాడిని నమ్మి నేను మోసుకున్నాను సార్ వాడి తప్పించుకు వెళ్తున్నాను సార్ నేను దొరికిపోయినాను నా వీడియోలు వైరల్ చేసుకుంటే మా అన్న దినేష్ అన్నయ్య సార్ ఇద్దరం ఒక ఇద్దరం ఆ అన్నతో పాటు నేను ఉంటాను సార్ ఆ అన్న ఆ అన్న ఇద్దరం ఒకే ప్లేట్లో అన్నం తినేవాళ్ళం సార్ ఊరికే ఇది వాళ్ళ పొలిటికల్ వీడియో వాళ్ళు ట్రోల్ చేసుకున్నారు అంతే సార్ నా పైన నాతో ఏముంది సార్ నన్ను ఆడుకుంటే ఏం సార్ వాళ్ళకి ఊరికే నా లైఫ్ పోయింది అంతే కదా సార్ ఇప్పుడు దయచేసి చెప్తాను ఇది ఏ ఎస్సీ వాళ్ళకి ఎవరికి ఏ దళితులకి ఎవరికి సంబంధం లేదు సార్ ఇది ఊరికే నన్ను పెట్టుకొని వాళ్ళు హైలైట్ చేసుకుంటారు అంతే దయచేసి చెప్తాను సార్ ఎస్పీ గారికి డిఎస్పీ గారికి నేనే వస్తాను సార్ నాకు ఆ వీడియో పెట్టడం నా లైఫే పోయింది ఇప్పుడు నేనే వచ్చి వస్తే మాట్లాడతాను సార్ దయచేసి సోషల్ మీడియాలో దయచేసి ఈ వీడియో డిలీట్ చేస్తే బాగుంటుంది దినేష్ అన్న నన్ను ఎప్పుడో కొడతా నేను ఎందుకు ఉంటాను సార్ నన్ను ఎప్పుడో కొడతా నేను ఎందుకు గమ్మున ఉంటాను నన్ను ఎవడూ కొట్టలేదు మా అన్న బయట ముప్పై మంది నన్ను చుట్టు పెట్టేసారు సార్ వాడు తప్పించుకు ముప్పై మంది నన్ను చుట్టుపెట్టేసారు మా అన్న దినేష్ అన్న మా అన్న వచ్చి మా అన్న వచ్చి మా తమ్ముడు నేనే కొడతాను వారికి భయం ఉంటుందని నన్ను కొట్టినాడు నేను తప్పు చేసింది నిజమే సార్ వాడిని నమ్మి నేను తప్పు చేసినాను వాడు పారిపోయి వెళ్ళిపోయినాడు ఖచ్చితంగా వాడి పేరు మహేష్ నంద్యాల వారిని ఖచ్చితంగా పిలుచుకోవచ్చి అప్పగిస్తాను సార్ నేను అంతేగాని ఇటువంటి ఎవ్వరికి ఏం సంబంధం లేదు అనిల్ రెడ్డి అన్నకి ఎటువంటి సంబంధం లేదు నన్ను అనిల్ రెడ్డి అన్నీ లేదు ఆ అన్న దగ్గర మహేష్ అన్నవాడు నంద్యాలడు బైక్ తీసుకున్నాడు వాడి ద్వారా వాడు వెళ్ళిపోయినాడు బైక్ తీసుకొని దానికి ఇష్యూ వచ్చి మాట్లాడాడు అంతే అనిల్ అన్న నాకు తెలుసు అనిల్ అన్నకు కానీ అభినే అన్న కానీ ఎవరికి సంబంధం లేదు దయచేసి ఎందుకు ట్రోల్ చేసుకుంటున్నారో ఏందుకో నాకు అర్థమే కావట్లేదు ఎవరు అనిల్ అన్ అనిల్ రెడ్డి అన్నకి సంబంధమే లేదు అవిడీ అన్నకి సంబంధం లేదు ఏ పార్టీకి సంబంధం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊరికై నీళ్ళకి దీని ట్రోల్ చేసుకుంటారు నాకు అర్థం కావట్లే నాకు ఎవరూ చెప్పేలా నన్ను ఎవరూ బెదిలేదు నేను నేను భయపడాల్సిన అంత అవసరం కూడా నాకు లేదు సార్ నాకు భయపడాల్సినంత అవసరం నాకు లేదు దయచేసి చెప్తున్నా అనిల్ రెడ్డి అన్నకి అనిల్ రెడ్డి అది కదా ఏ పార్టీకి దీంట్లో సంబంధం లేదు ఇన్వాల్వ్మెంట్ లేదు సార్ ఊరికే ఊరికే తప్పుడు ప్రచారం అంతా మీరు సోషల్ మీడియాలో హైలైట్ చేసుకోవాలని చేసుకుంటారు అంతే అంతకుండా ఇంకేం లేదు సార్ మా అమ్మ నాయన గురించి చెప్తాను అమ్మ డాడీ నేనంతా సేఫ్గా ఉన్నాను ఊరికే నా వీడియో ట్రోల్ అయ్యిందని వచ్చేసాను మీరు వీడియోలు ఇవ్వద్దు మీరు వీడియోలు వల్ల నేను ఇంకా నా లైఫ్ నేనే వస్తాను అంతా సెట్ అయినాక నేనే ఇంటికి వస్తాను దయచేసి చెప్తున్నా ఈ వీడియోలు అన్ని డిలీట్ చేస్తే మంచిది అందరికీ దయచేసి సోషల్ మీడియాకి చెప్తానా సోషల్ మీడియా టీవీ ఛానల్ చెప్తానా దయచేసి వీడియో అంతా డిలీట్ చేయండి లేదంటే నేను ఇల్లీగల్ గా పోయి నేను సుప్రీంకోర్టుకి వెళ్ళేసి నేను ఇల్లీగల్ గా పోయి ఎవరో రే పవన్ నేను మీ అమ్మను మాట్లాడుతున్నాను నువ్వెక్కడున్నా దయచేసి తిరుపతికి బాబు నీ కోసం నిన్ను ఇబ్బంది పెట్టిన వారిని పోలీసులు అరెస్ట్ చేశారు నువ్వు నిన్ను కొట్టిన కొట్టి ఆ వీడియోలన్నీ మీ ఫ్రెండ్స్ ద్వారా మాకు పెడితేనే కదా మేము పోలీసు వాళ్ళ దగ్గరకు వచ్చి ఇన్ఫామ్ చేశాము నీకు ఎలాంటి భయము అవసరం లేదన నీకు చేతులు ఎత్తి మొక్కుతున్నాను నువ్వెక్కడున్నా దయచేసి ఇంటికి రానా నీకు ఇబ్బంది పడుతున్నావు అంటే మాకు ఫోన్ చేయనా మేము అక్కడికే వచ్చి నిన్ను తీసుకొచ్చుకుంటాము నిన్ను వెతుకుతున్నాం నానా అన్నము నిద్ర మా అన్నీ మానేసి నానా నేను నిన్ను అంత అన్ని చోట్ల వెతుకుతున్నాం నానా దయచేసి మాకు ఫోన్ చేయరా మేము వచ్చి నిన్ను తీసుకొచ్చుకుంటాము